ఈ టాప్ వ్యూలో ఈ ఎల్పిఎస్ లేఅవుట్లు ఎలా ఉన్నాయో మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంటర్నల్ గా రోడ్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా అనంతవరంకి సంబంధించిన ఎల్పిఎస్ లేఅవుట్లు, అంటే ఇవన్నీ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అన్నమాట. ఇక్కడ నుండి మీకు దూరంగా కనిపించే రోడ్డే E7 road. ఈ E7 road పక్కనే ఈ అనంతవరం ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. దీని పక్కనే ఇక్కడ N16 road కూడా చూడొచ్చు. ఆ N16 road పక్కనే గ్రావిటీ కెనాల్, ఈ గ్రావిటీ కెనాల్ పక్కనే ఇటువైపు కూడా ఈ ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన డెవలప్మెంట్ వర్క్స్ అయితే కంటిన్యూస్ గా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇటువైపు మొత్తం మీరు చూడొచ్చు. అలాగే రైట్ సైడ్ వైపు కనిపించే కొండ దగ్గరే అనంతవరం విలేజ్ అయితే ఉంటుంది. ఈ మొత్తం 650 ఎకరాల్లో ఈ ఎల్పిఎస్ లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లలో భాగంగా ఇంటర్నల్ గా రోడ్స్ అయితే వేస్తారు. ఆ రోడ్లు కూడా ఈ రెసిడెన్షియల్ ఫ్లాట్స్కి వచ్చేసి 17 మీటర్స్, 15.6 మీటర్స్, అలాగే 12 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో రోడ్స్ నిర్మాణం అయితే చేస్తారు. ఇంకా ఇంటర్నల్గా ఏంటంటే కొన్ని బ్లాకుల వైజ్గా, అంటే బ్లాకుల వైజ్గా కేటాయిస్తారు ఈ ల్యాండ్స్లోనే. ఈ రోడ్లు ఏవైతే కడుతున్నారో మెయిన్ రోడ్స్ ఏవైతే ఉంటాయో నేను దూరంగా చూపించా కదా, ఈ N16 road కానీ E7 road అవన్నీ రోడ్లు ఉన్నాయి కదా, అవి మెయిన్ రోడ్లు అనమాట. ఆ మెయిన్ రోడ్లకి ఎక్కువగా కనెక్టివిటీ ఉండేలాగైతే చూసుకుంటున్నారు. అలాగే ఈ ఎల్పిఎస్